TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఏ తల్లి అయితే అగ్నిహోత్రంలో ప్రవేశించిందో అదే అగ్నిహోత్రంలోంచి మళ్ళీ లలితాదేవి ఆవిర్భవించింది. ఆ లలితాదేవి ఏడు స్వరూపాలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, వారాహి ఇలాగా ఈ సప్తమాతృగా కీర్తి పొందుతోంది. అందులో ఇంద్రాణీదేవి వాసవీదేవి అంటే.
దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద రెండవ రోజు మంగళవారం అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. ఈ నేపథ్యంలో భక్తులు వేకువజాము నుండి ఆలయం వద్దకు చేరుకుని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం రాత్రి ఆలయం వద్ద అవధాన ప్రాచార్య, ఆధ్యాత్మిక రత్న, ప్రవచన రాజహంస, పురాణ వాచస్పతి ఆచార్య ధూళిపాళ మహాదేవమణి వాసవి లలితా పరమేశ్వరి దేవి చరిత్రను భక్తులకు తెలియజేశారు. ఏ వ్యక్తులైనా భోగబుద్ధిని విడనాడి త్యాగబుద్ధిని కలిగి ఉండాలని తెలియజెప్పిన మహోన్నతురాలు వాసవి మాత అని అన్నారు. వాసవి కన్యకా పరమేశ్వరి చరిత్ర లోకానికి ఒక కనువిప్పు అని తెలిపారు. తదుపరి భక్తుల ధర్మ సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం కమిటీ సభ్యులు ప్రవచనకర్తను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం అధ్యక్షుడు నంబూరి సత్యనారాయణమూర్తి, కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న, కో చైర్మన్లు పచ్చిగోళ్ల సోమరాజు, నూలు శ్రీనివాసు, సంఘ ముఖ్య సలహాదారు వరదా సూరిబాబు, సలహాదారు నూలు కృష్ణ, అదనపు కోశాధికారి ఎర్రమిల్లి సత్యబాబు, ఐఓబి సుగ్గు గోపి, నందిపాటి శ్రీను, శ్రీకాకుళపు రాంపండు, నూలు సూరిబాబు, నంబూరి విశ్వనాథం తదితరులు పాల్గొన్నారు.
అమలాపురం పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సంఘం వారు చాలా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ వాసవి మాత గుడిలో అద్భుతమైన కార్యక్రమాలు తొమ్మిది రోజులు అమ్మవారిని వేరే వేరే అలంకారాలు. ఈవేళ గాయత్రీదేవి అలంకారం. ఈ అలంకారంలో భాగంగా ఆ వాసవి లలితా పరమేశ్వరీదేవి యొక్క చరిత్ర, ఆ చరిత్ర ఎటువంటిది, ఏ చరిత్ర వింటే లోకానికి ఉపదేశము, ఏ చరిత్ర మూలంగా లోకానికి ఒక సందేశం అందుతుందో ఆ చరిత్రే వాసవి అమ్మవారు. వాసవి అమ్మవారు ధర్మం కోసము, కుల సాంకర్యం కలగకుండా ఉండడం కోసము, అనేక మంది వైశ్యకులాల వారు నాశనం కాకుండా ఉండడం కోసము, తనని అరాచకంగా పెళ్లి చేసుకుంటానన్న ఒక రాజు మాట కాదని అనేక ఐశ్వర్యాలు ఇస్తానన్నా, భోగభాగ్యాలు కల్పిస్తానన్నా తాను కాదని తన కులం వాళ్ళని రక్షించడం కోసం తను ఆత్మాహుతి చేసుకుంది. నూట రెండు మంది వంశస్థుల్ని కూడా తీసుకువెళ్ళి ఆ నూట రెండు కులాల వారు కూడా వర్ణ సాంకర్యం కలగకుండా ఆ తల్లి ఆత్మాహుతి చేసుకుంది. ఏ తల్లి అయితే అగ్నిహోత్రంలో ప్రవేశించిందో అదే అగ్నిహోత్రంలోంచి మళ్ళీ లలితాదేవి ఆవిర్భవించింది. ఆ లలితాదేవి ఏడు స్వరూపాలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, వారాహి ఇలాగా ఈ సప్తమాతృగా కీర్తి పొందుతోంది. అందులో ఇంద్రాణీదేవి వాసవీదేవి అంటే కనుక ఆ వాసవి పరమేశ్వరుని యొక్క చరిత్ర లోకానికి ఒక కనువిప్పు. లోకాన్ని ధర్మబద్ధంగా నడిపించడం కోసం అందరూ కలిసికట్టుగా ఉండడం, తన ఆత్మత్యాగం చేత పది మంది రక్షించాలి అంటూ మంచి ఉన్నతమైన ఆశయంతో ఆ తల్లి ఆత్మాహుతి చేసుకుంది. ఎవరైనా సరే త్యాగబుద్ధి కలిగి ఉండాలి, భోగబుద్ధి కాదు. మీరు భోగభాగ్యాలను ఒప్పిస్తున్నా ఏ కొంచెమైనా త్యాగం లేకపోతే మనం పుట్టిన దానికి ఏమి ఉపయోగం లేకుండా పోతుంది. అదిగో ఆ చరిత్రే వాసవి అమ్మవారి యొక్క చరిత్ర. ఆ చరిత్ర ఆధారంగా లలితా పరాభట్టారి యొక్క చరిత్ర చెప్పుకున్నాం. ఆ లలితా పరాభట్టారికి అంశలో ఆడవాళ్ళ కానీ మగవాళ్ళ కానీ ఎటువంటి ఎలా ఉండాలి, ఏ నియమాలు పాటించాలి, ఆడవాళ్ళు ధరించే ఆభరణాలు రహస్యాలు ఏమిటి, చెవికి ఎందుకు ఆభరణాలు పెట్టుకోవాలి, మెడలో మంగళసూత్రం యొక్క రహస్యం ఏమిటి, ఆ మంగళసూత్రంలో బొడిపు ఉంటే ఆ బొడిపు దేనికి కారణం, దేనికి హేతువు అనే విశేషాలని కూడా చక్కగా చెప్పుకోవడం జరిగింది. పలుమంది భక్తులు ప్రశ్నలు వేశారు, సందేహాలు కూడా తీర్చుకోవడం జరిగింది. అందరికీ వాసవామాత వాసవీమాత యొక్క అనుగ్రహం కలగాలని ఆశీస్సులు పలుకుతూ స్వస్తి. ఐం హ్రీం క్లీంలో ఐం కాదు వాసవీమాత పంది, పంది ముఖం పంది కాదు, అంటే విష్ణుమూర్తి. వరాహవతారం ఎత్తాడు కదా. మూర్ఖుడా, ఇంతమంది ఎవరు లేరా? ఏకేవాహం జగత్చక్ర, ఈ జగత్తులోని ఉన్నదాన్ని ఒక్కదాన్ని. అటువంటి మాటని మనం సదా కొలుస్తుంటా. ఎవరైనా సందేహాలు మంచి మంచి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.